ब्रह्माणि नमो नमः, हे रुद्राणि नमो नमः, सकरायवासिनि नमो नमः, शाकम्भरी नमोऽस्तु ते। मात सताक्षी नमो नमः, हे सुखराशि नमो नमः।
ఓం ధాత్రే నమః. ఓం మణికంఠ సమర్థినే నమః. ఓం అచింత్యాలక్షణాయ నమః. ఓం భోక్త్రే నమః. ఓం సదాభక్తగణాశిన్యే నమః. ఓం పరమేశ్వర్యే నమః. ఓం మహారాయ నమః. ఓం మహాశాంతి
విధాత్రి వేదజనని విష్ణు మాయా విలాసిని క్షేత్ర స్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని జయ వృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయా విమలా వంద్యా వందారుజనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్ని మండలవాసిని భక్తి మత్కల్పలతికా పశుపాశ విమోచని సంవృతాశేష పాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాధాన చంద్రిక కరుణీ రామసారాధ్య తమద్య సమోపహ చితిస్తబ్దలక్షార్థ చిదేకరసరూపిణి పురాతనా పూజ్య పుష్కరా పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పరా పాశహస్తా పాశహంత్రి పరమంత్ర విభేదిని మూర్తా మూర్తా నిత్యతృప్తా మునిమానసహంసికా సత్యవ్రత సత్యరూపా సర్వాంతర్యామిని సతి బ్రహ్మణి బ్రహ్మజనని బహురూపా పురాచిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞా ప్రతిష్ఠా వర్ణరూపిణి జన్మ మృత్యు జరా తప్త జననాయిని సర్వోపనిషదుష్ట శాంద్రా వీరా కళాత్మిక గంభీరా.
वर्षाभावान्मातः शतवर्षं भुवनम् अन्नाभावाज्जातं कामदभिपन्नं चक्षुःशतकाद्वर्षं वर्षन्त्या भुवनं शताक्षरक्षितमेतद्दत्त्वा पूर्णान्नं। जय देवी जय देवी जय जगदाधारे शाकम्भरि विश्वेश्वरि जय तिलकागारे। जय देवी जय देवी
जय देवी जय देवी जय जगदाधारे।
शाकंभरी विश्वेश्वरी जय तिलकागारे जय देवी जय देवी।
ఎంతో ప్రయత్నం చేసి మాతృమండలి సభ్యులందరూ కూడా ఎప్పుడెప్పుడు ఆషాఢమాసం వస్తుంది, ఎప్పుడు అమ్మవారికి శాకంబరి అలంకరణ చేయాలి అని ఆతృతతోటి ఉన్నారు. మిగతా కార్యక్రమాలు అన్నీ చేస్తున్నప్పటికీ కూడా ఈ కార్యక్రమం కోసం, అదేవిధంగా వచ్చే నెలలో సామూహిక వరలక్ష్మి వ్రతం కోసం కూడా చాలా గొప్పగా ప్రయత్నాలు చేస్తున్నారు అనుకుంటున్నాం. సంకల్పం జరిగిన రోజే కొన్ని విశేష పద్ధతులు అనుకున్నాం, నిర్మాణంలో కూడా నిర్వహణలో కూడా. అప్పుడే అనుకున్నాం దేశ చరిత్రలో ఈ ఆలయానికి ఒక పేజీ ఖచ్చితంగా తీసుకోవాలని అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది అని చెప్పి. బహుశా మాతో పాటు కూర్చున్నటువంటి కొంతమంది కార్యకర్తలకి ప్రతి సమావేశంలో ఈ విషయం చెప్తుండే వాళ్ళం. మనది ఆలయం చిన్నదే, ఆశయం గొప్పది. ఖచ్చితంగా చరిత్రలో ఒక పేజీని మాత్రం ఈ ఆలయం ద్వారా తీసుకునే ప్రయత్నం మనం చేద్దామని చెప్పి. అటువంటి ప్రయత్నంలో మన పనిలో మనం ఉన్నాం. అమ్మవారి అనుగ్రహంతో మనందరికీ తెలిసిన విషయాలే. ఆలయం ఎట్లా సంకల్పింపబడింది, ఎట్లా నిర్మాణం జరిగింది, నిర్వహణ ఎట్లా జరుగుతుంది అనే విషయాలన్నీ కూడా ప్రత్యేకంగా ప్రపంచానికి చాటడానికి పూర్తిగా హిందుత్వం పేరు మీదనే ఇట్లా జరుగుతున్న చిన్న చిన్న పల్లెల్లో, గ్రామాలలో ఆ వ్యవస్థని సమాజానికి పరిచయం చేస్తూ ఆ వ్యవస్థ కోసం పనిచేస్తున్న వ్యక్తుల్ని సమాజానికి పరిచయం చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇట్లాంటి వ్యవస్థల్ని సమాజానికి పరిచయం చేస్తున్నటువంటి అమోఘ్ దేశపతి గారు ఇవాళ మన ఆలయానికి వచ్చారు. విశేషంగా వారికి మళ్ళీ మనం అందరం కలవం కాబట్టి తన మాటల ద్వారా, తన చేతల ద్వారా అనేక రకాలుగా సమాజంలో రీసెర్చ్ చేస్తూ హిందూ సమాజం పైన మంచి చైతన్యాన్ని ఇస్తున్నటువంటి అమోఘ్ గారు ఒక కొద్ది సందేశాన్ని మన దేవాలయం కోసం ఇస్తారు.
భులో సరస్వతి అమ్మ మాతా కీ. అద్భుతం అండి. నా పేరు అమోఘ్ దేశపతి. రిఫ్లెక్షన్ భారత్ అనేటటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా కొన్ని పనులు చేస్తూ ఉంటాం. మీరందరూ ఆలయ చరిత్ర మాకు చెప్తూ ఒక విషయం చెప్పారు. అంటే ప్రతి సందర్భంలో ఒక మాట మాట్లాడుతున్నాడు ఆయన. ఏది చేసినా ఏది చేసినా ఏది చేసినా కూడా ఆ తల్లి కోరుకున్నది కావచ్చు, అందుకోసమే ఇక్కడ ఏం లేకున్నా కూడా మేము గుడి కట్టగలిగినాము అని చెప్పేసి. ఖచ్చితంగా మనం అనుకుంటే ఏమవుతుంది? ఏం కాదు, అవుతుందా ఏమన్నా?
ఆ తల్లి అనుకుంటేనే అవుతుంది. ఆ తల్లి మీతో ఉండాలనుకున్నది, మిమ్మల్ని రోజు చూడాలనుకున్నది, మిమ్మల్ని ఆశీర్వదించాలనుకున్నది. కాబట్టి మీ అందరి మధ్యలోకి వచ్చి కూర్చున్నది. పిల్లలతోటి మీరు సమయం కేటాయించిండ్రి, ఎక్కువ సమయం కేటాయించుర్రి. మన రామాయణాన్ని, మన భారతాన్ని, మన భగవద్గీతని చెప్పే ప్రయత్నం చేయరు. తల్లి సరస్వతమ్మ ఒడికి దాదాపు సాధ్యమైనంత మేర తీసుకొని రండి, తీసుకురండి. ఆ తల్లి కృపకు పాత్రలు అయ్యేటట్టు చూడండి. కేంద్రంగా మేము అనేక కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నాం. విద్యార్థులను పిలుస్తున్నాం, సామూహికంగా యజ్ఞాలు చేస్తున్నాం, యాగాదులు చేస్తున్నాం, సహస్రనామాలు చేస్తున్నాం, నేర్పిస్తున్నాం, సంకల్పాలు తీసుకుంటున్నాం. ఆ కాషాయ ధ్వజం ఉన్నది పైన, అక్కడ ముందు నిలబెట్టి అందరు సమాజం కోసం, సమాజం కోసం, సమాజం కోసం. ఎందుకు సమాజం కోసం చేయాలి మనం? ఎందుకు చేయాలి సమాజం కోసం? సమాజం బాగుంటేనే మనం బాగుంటాం. అందరూ పోయి కేవలం మన నలుగురమే ఇంట్లో నలుగురమే ఉన్నాం అనుకోరు, ఏం ప్రయోజనం? ఎవరికి ప్రయోజనం ఉండదు. కాబట్టి అందరూ బాగుండాలి, దాంట్లో మనము ఉండాలి. అందుకోసం అట్లా చెప్పే ధర్మం, ఏకైక ధర్మం ఏంటది? సనాతన ధర్మం. సర్వేషణ చూసిర్రా? ఆ మాట నేను చెప్పకుండానే మీరు అందరు చెప్పారు, అది సనాతన ధర్మం. విద్య, వైద్యం, ఉచిత విద్య, ఉచిత వైద్యం కావాలి, అది చేయాలి. దాన్ని మన సాధన ఎంత ముఖ్యమో ధర్మము, విచక్షణ జ్ఞానము అంత ముఖ్యం. వాటిని తర్వాత తరాలకు అందజేయాలంటే రామాయణ మహాభారతాలను మీరు తెలిపే ప్రయత్నం 100కు 100% చేయాలి. మన పూర్వీకులు చాలా గొప్పలు, చిన్న చిన్న కథలల్లా ధర్మ సూక్ష్మాలు చెప్పారు మనం కదా. ఒకసారి మన తల్లి కూడా చేయకూడదు. భారత్ మాతా కీ. ఎందుకంటే ఎన్ని ఉన్నా ఆ తల్లి చక్కగుంటేనే. భారత మాతకు కొంచెం అటు ఇటు ఏమన్నా అయితే ఈ గుడి ఉండదు, మనము ఉండము. ఆ తల్లిని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. దేశభక్తి, ధర్మం పట్ల నిష్ఠ, ఈ రెండు కలగజేయాలి పిల్లలు. చేసే ప్రయత్నం. భారత్ మాతా కీ. ఇంతమంది సరస్వతి అంబా మాతా కీ.
ఇంట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గో.